సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో మనం వ్యాపించాలి, మనం ఆశీర్వదింపబడాలి అనంటే క్రీస్తు అనే వెలుగులో మనం నడిపింపబడాలి. అలా నడిపింపబడితేనే మన జీవితాల్లో మనం ఎదుగుతాం. అలా నడిపింపబడకపోతే మన జీవితంలో మనం వ్యాపించలేం. ఈరోజు మనం ఆ విధంగా నడిపింపబడాలి, మనం ఆశీర్వదింపబడాలి, మనం వ్యాపించబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహిస్తూ బలపరుస్తున్న మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లి సమానులైన అమ్మగారు షారోన్ పుష్ప గారు, వైఫ్ ఆఫ్ లేట్ జాన్ గారు, వారి బిడ్డలు రోజలిన్, లిలీ రోజ్, విజయ్ కొరకై వారు రామంతపూర్ హైదరాబాద్ వాస్తవ్యులు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి తల్లిగారు షారోన్ పుష్ప గారిని తీసుకొని వస్తున్నాం. యేసు అనుచరులలో ఎంతో బలమైన భాగస్వామ్యాన్ని వారు కలిగి యేసు అనుచరుల ఎదగడంలో ప్రభావ ఎంతో బలమైన పాత్ర పోషించారు. తల్లిగారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. జాన్ అంకుల్ గారు లేనప్పటికీ మీరు తోడై ఉండి తనను బలపరిచి దీవించినందుకు ఎంతో వందనాలు. తనకిచ్చిన ముగ్గురు బిడ్డలు రోజలిన్ సిస్టర్ గారు, లిల్లీ రోజ్ సిస్టర్ గారు, విజయ్ కొరకే ప్రార్థిస్తున్నాం. షారన్ పుష్ప ఆంటీ గారు ఆరోగ్యం కొరకే ప్రార్థిస్తున్నాం. మీరు కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, కుడివైపునకు ఎడము వైపునకు నీవు వ్యాపించెదవు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం మూడో వచనం ఆజ్ఞ, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిపించిన ఎడల. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం సూక్తి, ప్రతి క్రైస్తవుడు ఒక మిషనరీ లేదా ఒక వంచకుడు. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్చమని ప్రభువా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మా ప్రియులు, మా ఆప్తులు తల్లి సమానులైన శారనాంటి జీవితాల్లో నెరవేర్చి తన ప్రతి ప్రార్థనని, తన హృదయవాంఛని మీరు నెరవేర్చి ముగ్గురు బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించుమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
యేసు వధువైన సంఘం, యేసు చెను రుధిరం, యేసు వధువైన సంఘం, యేసు కాచెను రుధిరం, యేసు సొత్తైన రక్షించబడిన, యేసు సొత్తైన రక్షించబడిన విశ్వాసుల సంఘం, సంఘము, యేసు వధువైన సంఘం, యేసు కాచెను రుధిరం. సంఘము క్రీస్తు శరీరం, అందరం అవయవములం, క్షేమాభివృద్ధియే మన ధ్యేయం, ప్రేమతో మనము సాగెదము, క్షేమాభివృద్ధియే మన ధ్యేయం, ప్రేమతో మనము సాగెదము అనవరతం.
హల్లెలూయా. మనం ప్రార్థన చేసుకుందాం. ఆ బైబిల్ చేతుల్లో పట్టుకొని ప్రార్థనలో ఏకీభవించాలని నేను మనవి చేస్తున్నాను. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఎంతైనా నమ్మదగిన దేవుడివి తండ్రి. అవును ప్రభువా, మీకు సాక్షులుగా నన్ను మమ్మల్ని జీవించమని కోరిన గొప్ప దేవుడివి తండ్రి. ప్రభువా, మరొక రోజు మా జీవితాల్లో పొడిగించి ఇచ్చిన ఈ అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. ఏ వాక్యాన్ని, ఏ జీవం కలిగిన పరిశుద్ధ గ్రంథాన్ని అయితే మా చేతుల్లో పట్టుకొని ఉన్నాము ప్రభువా, ఈరోజు మేము సజీవులుగా ఉన్నాము అని అంటే ప్రభువా, మీ పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా పలికించిన ప్రతి మాట ద్వారా ఈరోజు మేము సజీవులుగా ఉన్నాము తండ్రి. దానిని బట్టి ఎంతో వందనాలు ప్రభువా. అనేక మార్లు ప్రభువా మా జీవితాల ద్వారా మిమ్మల్ని బాధ పెట్టాం, మా ప్రవర్తన ద్వారా మిమ్మల్ని బాధ పెట్టాము ప్రభువా, మా కుటుంబ జీవితం ద్వారా మిమ్మల్ని బాధ పెట్టాం. కానీ అయినా మమ్మల్ని ప్రేమించే దేవుడుగా మీరున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎన్నో మార్లు మా జీవితాల్లో ప్రభువా మేము రక్షణ పొందినప్పటికీ ప్రభువా, మేము ఒంటరితనాన్ని అనుభవించినప్పటికీ ప్రభువా, మీరు మా తోడుండి నేను నిన్ను విడువను ఎడబాయనన్న దేవుడుగా నా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. అనేక మార్లు ప్రభువా మా జీవితాల్లో నిరాశ నిస్పృహ మా జీవితాల్లో కలిగినప్పటికీ తండ్రి, మీరు మా తోడుండి నేను నీ తోడు ఉన్నాను అని మమ్మల్ని ధైర్యపరిచిన దేవుడు, దాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ప్రభువా, ఏ మనుషులైతే మా కన్నీరు తుడివాలో ఆ మనుషులే మమ్మల్ని కన్నీరు కార్చేటట్టు చేసినప్పటికీ మా కన్నీరు తుడిచి మా కన్నీటిని ఆనందంగా మార్చగలిగిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాం. విరిగి నలిగిన మనస్సులు మా జీవితాల్లో ఉన్నప్పటికీ, మనుషులు ఉన్నప్పటికీ, పరిస్థితులు ఉన్నప్పటికీ, మనస్తత్వాలు మా జీవితాల్లో ఉన్నప్పటికీ ప్రభువా, విరిగిన వాటిని తిరిగి కట్టగలిగిన దేవుడిగా మీరున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రాముఖ్యంగా ప్రభువా, ఈ మూడు సంవత్సరాల ప్రవ్వా ఈ సంఘ వార్షికోత్సవంలో మేము ఉంటుండగా ప్రవ్వా ఈ మూడు సంవత్సరాల ప్రయాణంలో మీరు తోడున్నారు కాబట్టి ప్రవ్వా ఇది సాధ్యమైంది. ప్రవ్వా మనుషులుగా మాకు అసాధ్యమైనదే ప్రవ్వా, కానీ దేవా మీకు సమస్తము సాధ్యమన్న దేవుడివి తండ్రి. మీరు ఇమ్మానుయేల్ అనే దేవుడుగా నా మా జీవితాల్లో మీరు ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు నేను చెల్లించుకుంటున్నాను ప్రవ్వా. కాబట్టి ప్రవ్వా ఈ వాక్యాన్ని మేము వినబోతుండగా ఏ పరిశుద్ధ గ్రంథాన్ని అయితే మా చేతుల్లో పట్టుకున్నామో ఆ గ్రంథాన్ని బట్టి ప్రవ్వా మా మనస్సులు, మా చెవులు, మా హృదయాన్ని ప్రవ్వా మీ వాక్యంపై కేంద్రితమై జీవించే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించండి. ఇంకా నా మా జీవితాల్లో ప్రవ్వా మాలో ఏవైనా లోపాలుంటే ఈ వాక్యం ద్వారా మేము సరిదిద్దుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. మనుషులు వదిలినా వదలని దేవుడు నా తోడున్నారనే ఆత్మీయ సత్యంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించమని ఈ వాక్యాన్ని నేను బోధించబోతుండగా నాతో మాట్లాడండి, నా ద్వారా మాట్లాడి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ ఆ శుభాశీస్సులు. దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. మరొకసారి ఈ సందర్భంగా ఆ దేవాతి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా ఆ మా తండ్రి గారిని మరొకసారి నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, జోషి అన్నగారిని బట్టి ఈరోజు నేను సేవలో ఉండడానికి ఆ దేవుడి తర్వాత ఒక ప్రాముఖ్యమైన కారణం మా తండ్రి గారు. ఈరోజు ఆ నేను ధ్యానించబోయే భాగం మరొకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనంలో ఒక భాగం నేను చెప్పే మాట ఏంటిదనగా, it helps the other parts grow so that the whole body to be healthy and growing and full of love అనే మాట ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. అనగా సంఘము మన జీవితాల్లో ఏమి చేస్తుంది అనేది కూడా మనం ధ్యానించుకోవాలి. What does the church do? Why do we need a church and what does the church do? మన జీవితాల్లో ఇతరుల భాగాన్ని కూడా అది ఎదిగే విధంగా చేస్తుంది. సంఘానికి వచ్చినప్పుడు మన జీవితాల్లో దేని కొరకు వస్తున్నాం, సంఘానికి వచ్చినప్పుడు ఏ అవసరత కొరకు వస్తున్నాము అనేది సంఘ కాపరికి లేకపోతే సంఘ సభ్యులకి, కమిటీ మెంబర్స్కి, మీ పక్కనున్న వారికి తెలిసినా తెలియకపోయినా పరిశుద్ధాత్మ దేవుడికి మనం ఎందుకు వస్తున్నాము అనేది ఎంతో స్పష్టంగా తెలుస్తూ అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి మన జీవితాల్లో ఈ సంఘం ఏమి చేస్తుంది, క్రీస్తు నుండి క్షేమాభివృద్ధి ఏ విధంగా మన జీవితాల్లో కలుగుతుంది అనేది ఒక మాటతో, ఒకే ఒక మాటతోని నేను మూడు విషయాలు అనగా మూడు వ్యక్తుల గురించి నేను మీకు తెలియజేస్తాను. నేను టీవీలో ఆరాధన అనే ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం ఏడున్నర గంటలకు వస్తాం. ప్రతిరోజు వచ్చే ఈ ఏడున్నర గంటల సమయంలో మే నేను దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ ద్వారా నేను ఒక సిరీస్ని చేస్తూ వస్తున్నాను. హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ని నేను చేస్తూ వస్తున్నాను. ఈ లోకంలో ఉన్నప్పుడు మనం రాజకీయ నాయకుల్ని, సినిమా స్టార్స్ని, స్పోర్ట్స్ మ్యాన్స్ని, ఫలానా ఫలానా వ్యక్తులని ఆదర్శంగా తీసుకుంటాం. కానీ బైబిల్లో ఉన్న రియల్ హీరోస్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. దేవుడు ఏ విధంగా దేవుడు ఏ విధంగా వారి జీవితాల్లో క్షేమాభివృద్ధి కలుగజేస్తారు, సంఘం అనేది ఏ విధంగా మన జీవితాల్లో క్షేమాభివృద్ధి కలుగజేస్తుంది క్రీస్తు ద్వారా అనేది తెలియజేసుకోవాలని ఒక మాట ద్వారా నేను మీకు తెలియజేస్తాను. నాతో పాటు ఆది కాండం, నాతో పాటు ఆది కాండము పన్నెండో అధ్యాయం, నాతో పాటు ఆది కాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్ద నుండియు నీ తండ్రి ఇంటి నుండియు బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
వెళ్ళుము. ఇక్కడ ఒక మాట మీరు ప్రాముఖ్యంగా ఇక్కడ నేను చెప్పే మాట మీరు గుర్తుపెట్టుకోండి. నీవు లేచి అనే మాట ఇక్కడ ప్రాముఖ్యంగా మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఈరోజు మన జీవితాల్లో గమనిస్తే సంఘానికి మన జీవితాల్లో వచ్చినప్పుడు మనం ఏదో ఆచారంగా సంఘానికి రాకూడదు, ఒక స్పిరిచువల్ దీంట్లో మనం రావాలి అనేది మనం గమనించాలి. ఒక ఆచార పరంగా వస్తున్నాం, మూఢనమ్మకాల పరంగా వస్తున్నాం, లేకపోతే ఒక ఆనవాయితీగా వస్తున్నాం, క్రైస్తవుడు కాబట్టి రావాలి, లేకపోతే సంఘానికి వెళ్తే ఏమైపోతుందో అనే ఆలోచన అనేది ఎప్పుడు కూడా మన సంఘానికి మనం రాకూడదు. మన జీవితాల్లో దేవుడితోని కలవడానికి, దేవుడి సన్నిధిని మనం అనుభవించడానికి, ఒక సహవాసము, ఒక సంబంధము మన జీవితాల్లో దేవుడితో ఏర్పడడానికి సంఘంలోకి మనం రావాలి అనేది మన జీవితాల్లో గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే అబ్రహాం గారు అబ్రామ్గా ఉన్న సమయంలో దేవుడు అబ్రహాం గారిని అబ్రామ్గా ఉన్న జీవితంలో దేవుడు పిలిచారు. అంతవరకు అబ్రామ్ గారు ఏం చేస్తున్నారు అనేది గమనిస్తే యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం, యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు.
యెహోషువ ఇశ్రాయేలీల గోత్రముల వారినందరినీ షెకెములో పోగుచేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి. యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆదికాలము నుండి మీ పితరులు అనగా అబ్రాహామునకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి.
ఎవరిని పూజించిరి? ఇతర దేవతలను పూజించిరి. ఇతర దేవతలను పూజిస్తున్న వ్యక్తి, ఇతర దేవతల్ని పూజిస్తున్న వ్యక్తి జీవితంలో దేవుడు వారి జీవితాల్లో ప్రవేశించి దేవుడి స్వరాన్ని విని దేవుడు ఆయనతో అంటున్న మాట, నీవు లేచి నేను చూపెట్టు దేశమునకు నువ్వు వెళ్ళుము అనే మాటని ఇక్కడ ప్రాముఖ్యంగా మనం గమనించాలి. ఎందుకు దేవుడికి అబ్రహాం గారితో పనిపడింది? ఎందుకు దేవుడు అబ్రహాం అనే వ్యక్తిని అబ్రామ్గా ఉన్న సమయంలోనే దేవుడు ఎందుకు పిలిచారు? What is the need, what is the necessity, what is the need and what is the necessity of a seventy five year old man? ఒక డెబ్బై ఐదు సంవత్సరాల వయసు కలిగిన ఒక వ్యక్తి, ఇతర దేవతలను పూజిస్తున్న వ్యక్తి జీవితంలో జీవం కలిగిన దేవుడు, సర్వ సృష్టిని సృష్టించిన దేవుడు ఎందుకు ఆయనని పిలిచి నువ్వు లేచి నేను చూపెట్టు దేశమునకు వెళ్ళమన్నారు అనేది మన జీవితాల్లో గమనించాలి. ఇక్కడ నేను చెప్పే మాట ప్రాముఖ్యంగా మన జీవితాల్లో ఆలోచించవలసింది ఏంటిదనగా, మన జీవితాల్లో ఒక కొద్ది వయసుకు వచ్చాక మనల్ని చాలామంది చులకనగా తీసుకునే పరిస్థితులు ఉంటాయి. కొంచెం అలవాటైనాక the law of value, the law of value అనగా విలువకున్న ఒక ఆజ్ఞ లేకపోతే ధర్మశాస్త్రం ఏంటిదనగా ఎక్కువగా అందుబాటులో ఉన్న ఎక్కువగా అలవాటైపోతే మనం చాలా చులకనగా వాటిని చూస్తుంటాం. ఒక ఫోను మనం కొత్తగా కొన్నప్పుడు పదిసార్లు దాన్ని రుద్దుకొని ఉంటాము, కానీ ఒక ఫోన్ కొన్ని రోజులు అలవాటు అయిపోయాక దాన్ని ఇసిరేయడం కానీ దాన్ని ఎలా పడితే అలా పెట్టుకోవడం కానీ ఇవన్నీ మనం చేస్తుంటాం. కానీ ఇక్కడ మన జీవితాల్లో గమనిస్తే డెబ్బై ఐదు సంవత్సరాలు కలిగిన అబ్రహాం గారితోని దేవుడికి ఏ పని ఉంది? దేవుడు ఏమి చేయాలని అనుకుంటున్నాడు? దేవుడు ఎందుకు అబ్రామ్గా ఉన్న వ్యక్తి అబ్రహాంగా మార్చి విశ్వాసులకు తండ్రి, దేవుని స్నేహితుడుగా అని పిలిచే ఒక గొప్ప అవకాశము ఆయన జీవితంలో ఎందుకు కలిగిందనగా దేవుడు ఆయన హృదయాన్ని చూస్తూ ఉన్నారు అనేది గమనించారు. డెబ్బై ఐదు సంవత్సరాల వరకు ఆయన జీవితంలో ఫలించని జీవితాన్ని ఆయన జీవిస్తున్నాడు. ఆయన వైవాహిక జీవితంలో ఫలించని జీవితాన్ని జీవిస్తున్నాడు. ఒక భార్యగా ఒక భర్తగా వారిద్దరి జీవితాలు ఉన్నప్పటికీ సంతానం లేకుండా ఫలించని జీవితాన్ని జీవిస్తూ కేవలం ఒక మొనాటనస్ లైఫ్ లేకపోతే ఒక మెకానికల్ లైఫ్ వలె ఆయన జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆయన హృదయాన్ని చూసినప్పుడు, దేవుడు అబ్రాహాముగా ఉన్న పరిస్థితుల్లో దేవుడు ఆయన పిలువగా అబ్రహాం గారు చేసిన పని ఆయన ఉన్న స్థలములోంచి ఆయన లేచెను అనే మాట మనం గమనించాలి. అమ్మ మరొకసారి చదవండి, ఆది కాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనం ఒకసారి చదవండి. మరి
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్ద నుండియు నీ తండ్రి ఇంటి నుండియు బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
లేచి ఎక్కడి నుంచి లేగాలి అబ్రహాం గారు? ఎక్కడి నుంచి లేగాలి అబ్రహాం గారు? ఆయన ఒక విగ్రహారాధన దగ్గర నుంచి లేగాలి, ఆయన ఫలించని జీవితాన్ని దగ్గర నుంచి లేగాలి. అలాంటి పరిస్థితుల్లో ఆయన దేవుడి స్వరాన్ని విని ఆయన చేసిన పని ఏంటిది అనేది మన జీవితాల్లో గమనించాలి. డెబ్బై ఐదు సంవత్సరాలు నాతే నాతోనేం పని ఉంటుంది? డెబ్బై ఐదు సంవత్సరాలు నేను దేవతల్ని పూజిస్తూ వచ్చాను, సడన్గా నేను ఒక స్వరాన్ని వింటున్నాను. ఈ స్వరం విన్నప్పుడు నేను ఎందుకు విధేయత చూపెట్టాలి, నేను ఎందుకు మాట వినాలి అనే ఆలోచనలు, అనే ప్రశ్నలు, అనే అనుమానాలు ఆయన జీవితంలో ఆయన వేయకుండా ఆయన ఉన్న స్థలములోంచి ఆయన లేచెను అనేది మనం బైబిల్లో గమనించాలి. అబ్రహాం గారి జీవితాన్ని బట్టి మనము నేర్చుకోవాల్సింది, ఆయన ఎక్కడికి వెళ్ళాలని ప్రశ్నలు వేయలేదు, ఎందుకు వెళ్ళాలి అని ప్రశ్నలు వేయలేదు, ఎలా వెళ్ళాలి అని ప్రశ్నలు వేయలేదు. ఆయన చేసిన ఒకే ఒక పని, ఆయన స్వరాన్ని విన్నారు, ఆయన వాక్యాన్ని విన్నారు, అది నమ్మారు. నమ్మిన దేవుడు, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడని నమ్మి ఆయన జీవిత ప్రయాణాన్ని ఆయన ప్రారంభించారు. ఈరోజు ఇక్కడ ఉన్నవారు మన జీవితాల్లో కూడా మనం ఆలోచించవలసింది, మనం ఫలించని వారంగా మనం జీవిస్తున్నాం. మన జీవితాల్లో we are living a fruitless life. అది ఫ్యామిలీ పరంగా అయినా, కుటుంబ పరంగా అయినా, కెరియర్ పరంగా అయినా, ఏ విధంగా మన జీవితాల్లో ఉన్నా, if you are living a fruitless life, God is talking to you every Sunday. God is talking to you every day through the word of God. ఆయన వాగ్దానాల ద్వారా, ఆయన వాక్యం ద్వారా ప్రతిరోజు నీతోని నాతోని దేవుడు మాట్లాడుతున్నప్పుడు దానికి మనం విధేయత చూపెడుతున్నామా అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి.
Are we showing obedience అనేది ఆలోచించాలి. నైమాన్ అనే వ్యక్తి ఎప్పుడైతే ఎలీషా గారి దగ్గరకు వచ్చారో, నైమాన్ అనే వ్యక్తి ఎలీషా గారి దగ్గరకు వచ్చినప్పుడు ఎలీషా గారు అన్న మాట, యోర్దాను నదిలో మీరు ఏడు మార్లు మునగాలి, యోర్దాను నదిలో ఏడు మార్లు మునగాలి అని అన్నప్పుడు నైమాన్ గారు ఏం చేశారనంటే ఆయన ఏడుకి ఏడు మార్లు మునిగారు. ఆయన ఆరు మార్లు మునిగినప్పటికీ కూడా ఆయన అనుకోవచ్చు, నేను ఆరు మార్లు మునిగాను కానీ అయినా నాకు స్వస్థత కలగట్లేదు అని చెప్పి ఆయన అనుమానించిన, ఆయన ప్రశ్నించిన, లేకపోతే ఆయన సందేహాలు చూపెట్టినా ఆయన జీవితంలో స్వస్థత కలిగేది కాదు. సృష్టికర్త అయిన యేసయ్య నయమాన్ గారి గురించి నూతన నిబంధనలో సంబోధించేవారు కూడా కాదు. ఆయన ఎప్పుడైతే ఆయన ఇంప్లిసిట్ ఒబీడియన్స్, చెప్పిన దానికైనా విధేయత చూపెట్టారు, ఏడు అనంటే ఏడు మార్లు ఆయన మునిగారు. ఆయన శరీరము ఈరోజు మనం ఉన్నవారు, ఇక్కడ ఉన్నవారు చాలామంది ఏ విధంగా ఒక సాఫ్ట్ స్కిన్ కావాలని, ఒక బేబీ స్కిన్ వాళ్ళే కావాలి, ఒక తెల్లగా మనం ఉండాలని ప్రయత్నిస్తున్నాము. ఆ విధంగా నయమాను గారు చర్మము మారింది అనేది మనము గమనించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాల్లో ఆలోచించవలసింది, సంఘం మన జీవితాల్లో మనకేమి చేస్తుంది, ఏమి నేర్పిస్తుంది అనగా, క్రీస్తు ఏమి నేర్పిస్తారు, క్రీస్తు ఏమి చేస్తారు అనగా, ఫలించని జీవితాన్ని ఫలించేటట్టు చేసే దేవుడు మన దేవుడు ఉన్నారు అనేది గమనించాలి. ఏ మ్యాన్ ఆఫ్ ఫెయిత్ అనేది మనము అబ్రహాం గారి గురించి మాట్లాడుతుంటాం, దేవుడి స్నేహితుడుగా మనం అబ్రహాం గారి గురించి మాట్లాడుతుంటాం. కానీ ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోండి, ఎఫ్ఏఐటిహెచ్, ఎఫ్ అనగా ఫర్, ఏ అనగా ఆల్, I అనగా ఐ అనగా ఎఫ్ఏఐటి అనగా ట్రస్ట్, హెచ్ అనగా హిమ్ అనేది మనం గమనించాలి. For all I trust him అనగా సమస్తములో నేను ఆయన యందు విశ్వాసం కలిగి జీవిస్తాను అనేది గమనించాలి. I trust him in everything, in everything I trust him. Faith అనే దానికి ఒక మాట నిర్వచనం ఏంటిదనగా, విశ్వాసం అనగా ఏంటిదనగా మనం చూడని దానిని మనం నమ్మి దేవుడి యందు విధేయత చూపెట్టడం. విశ్వాసం అనగా మనం ఏదైతే చూడలేమో, అనగా మనం దేని కొరకైతే మార్పు కొరకైతే ప్రార్థిస్తున్నామో, ఏ ఫలమైతే మన జీవితాలను మనం ప్రార్థిస్తున్నామో, ఏ కెరియర్లో అయితే మనం సక్సెస్ కావాలని మనం ప్రార్థిస్తున్నామో, అది మనం చూడలేకపోయినా దాని యందు విశ్వాసం కలిగి నమ్మి మనం జీవిస్తే విశ్వాసానికి కలిగిన ఫలితం ఏంటిదనగా మనని చూడని దానిని చూసే విధంగా విశ్వాసం మన జీవితాల్లో చేస్తుంది అనేది గమనించాలి. అబ్రహాం గారి జీవితంలో డెబ్బై ఐదు సంవత్సరాల నిరీక్షణకు ఆధారం లేదు ఆయన జీవితంలో. కానీ ఆయన నమ్ముకున్నది ఏ స్వరమైతే నాతో మాట్లాడాడో దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడిని ఆయన నమ్ముకొని ఆయన ముందుకు వెళ్ళాడు. ఆయన చేసిన పని ఉన్న స్థలములోంచి ఆయన లేచాడు, ఉన్న స్థలములోంచి ఆయన లేచాడు. ఇక్కడ ఉన్న వారు ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, నీ నా జీవితాల్లో ఆలోచించాలి. Some time we are fruitless people. So కొన్ని మార్లు మనకు సక్సెస్ అనేది రాకుండా మనం జీవిస్తున్నాం. కొన్ని మార్లు మన జీవితంలో అనుకున్నవి మన జీవితంలో జరగకుండా జీవిస్తాం. కొన్ని మార్లు మన జీవితాల్లో ఇంకా నేను వేస్ట్, నా లైఫ్తో ఏమవుతుందిలే, నా కుటుంబం ఏమవుతుంది, నా బిడ్డలు ఏమవుతారు, ఇంకా మారరులే అనే విధంగా మనం ఆలోచన కలిగి మనం జీవిస్తుంటామేమో. కానీ అబ్రహాం గారి జీవితం ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటిదనగా, ఆయన జీవితంలో seventy five years of ఏజ్లో దేవుడు స్వరాన్ని విని ఆయన ఉన్న స్థలములోంచి లేచాడు. ఈరోజు నీ నా జీవితంలో మీరు కూడా ఉన్న స్థలం అనగా మీ విశ్వాసంలో అనుమానం అనే స్థలం నుంచి లేగాలి. మీరు ఫలించని జీవితంలో ఇంకా నిరాశ, నిస్పృహలో, లేకపోతే ఇంకా కాదు, రాదు, జరగదు అనే ఆటిల్లోంచి మీరు లెగిచి జీవం కలిగిన దేవుడి వాక్యాన్ని పట్టుకొని మీరు ముందుకు వెళ్ళండి. అనుమానించకుండా మీరు ముందుకు వెళ్ళండి. మీరు ఏదైతే చూడలేకపోతున్నారో, దేని కొరకైతే ప్రార్థిస్తూ ఏదైతే మీరు చూడలేకపోతున్నారో దాని యందు విశ్వాసం కలిగి మీరు జీవించండి. చూసే రోజు మీ జీవితాల్లో దేవుడు తేనుగాక. ఆ కార్యము చేయగలిగిన దేవుడు మన దేవుడు అనేది గమనించాలి. అబ్రహాం గారు ఏం చూశారు? దేవుడు అన్న వాగ్దానం, అక్కడ అన్న ఇసుకరేణు వలె నీ సంతానము ఉంటుంది, ఆకాశ నక్షత్రాలు వలె నీ సంతానము ఉండబోతుంది. అబ్రహాం గారు అవన్నీ ఇమాజిన్ కూడా చేసుకోలేకపోయి ఉండొచ్చు. నాలాంటి డెబ్బై ఐదు సంవత్సరాలు కలిగిన వ్యక్తి, నా భార్య ఏమో ఒక అరవై ఐదు సంవత్సరాలు కలిగిన స్త్రీ, తనేమో చేస్తుంది, తనేమో పిల్లల్ని కంటుంది, తన ద్వారా ఏమవుతుంది, నా ద్వారా ఏమవుతుంది అనే ఒక సందేహం, ఒక ప్రశ్నలు లేకుండా he didn't doubt anything, he just followed the word of God. ఎక్కడికి, ఎలా, ఎందుకు అనే why, where, what అనే ఏ ప్రశ్నలు వేయకుండా he simply followed the word of God and the result is today we are here. ఈరోజు దానికి ఫలితం ఏంటిదనగా విశ్వాసులకు తండ్రిగా, దేవుడి స్నేహితుడిగా పిలువబడుతున్న అబ్రహాం గారి సంతానంగా క్రీస్తు ద్వారా మనకి ఆ విశ్వాసంలో నడిపింపబడి ఒక ఉదాహరణగా, ఒక హీరోగా, విశ్వాసంలో ఒక హీరోగా అబ్రహాం గారిని యేసు ప్రభు వారు మన ముందు నిలబెట్టారు అనేది మన జీవితాల్లో గమనించాలి. కానీ మన జీవితాల్లో కూడా అబ్రహాం గారు వలె మన జీవితాల్లో కూడా ఆ విధంగా మనం ఆశీర్వదింపబడాలి, ఆ విధంగా మనం నడిపింపబడాలంటే మనం చేయవలసిన మొట్టమొదటి పని మన ఉన్న జీవితంలో అనుమానాలు, సందేహాలు ఉన్న జీవితంలోంచి మనం లెగాలి అనేది మన జీవితాల్లో గమనించాలి. ఫేత్ బైబిల్లో మన అందరికీ తెలుసు, మనం బట్టి కూడా చాలామంది కొట్టి ఉండొచ్చు, అన్నీ చేస్తుండొచ్చు. ఫేత్, విశ్వాసము అనగా క్రియలు లేనిదే విశ్వాసము, విశ్వాసము క్రియలు లేనిదే మృతతుల్యం కదా. Faith without actions is like dead. విశ్వాసము క్రియలు లేనిదే మృతతుల్యం అనే వాక్యము మనకి తెలిసిన అబ్రహాం గారి గురించి మనం నేర్చుకోవాల్సింది ఆయన విశ్వాసం ఎంత గొప్పది అని అంటే ఆ విశ్వాసం క్రియలలో కనపడింది. దేవుడు ఆయనకు పరీక్ష పెట్టారు చూడండి, ఆది కాండము ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనాలు.
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను.
ఆ, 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 ఆ,
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను.
ఆ, ఆ,
అప్పుడు ఆయన నీకు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పెను.
ఆ, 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 ఆ,
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి.
ఆ, ఆ. చాలమ్మా. దేవుడు అబ్రహాం గారికి ఏం చేశారు?
పరీక్ష పెట్టారు. ఏమని పరీక్ష పెట్టారు? పన్నెండో అధ్యాయంలో వాగ్దానం చేశారు. పది అధ్యాయాల తర్వాత కొన్ని సంవత్సరాల ఆ వాగ్దాన పుత్రుడు జన్మించాక దేవుడు ఏం చేశారు? ఆయనకి పరీక్ష పెట్టారు. పరీక్ష పెట్టినప్పుడు దేవుడు అన్న మాట క్లియర్గా అన్న మాట, నీకున్న ఒకే ఒక కుమారుని ఏం చేయాలి? నువ్వు బలిగా అర్పించాలి. అబ్రహం గారు ఎప్పుడు వెళ్ళారు? చదవండి ఒకసారి, చదువుమా. అబ్రహం గారు వెళ్ళిన ఎప్పుడమ్మా?
తెల్లవారినప్పుడు తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి.
మనం చర్చికి రావడానికి ఎప్పుడు వస్తున్నాం? మనం చర్చ్ సర్వీస్ ఎప్పుడు చెప్పండి? చూడండి, అబ్రహాం గారి నుంచి నేర్చుకోవాల్సింది the obedience, the discipline in his life అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. వాగ్దానం డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చారు, నేను నమ్ముకొని వచ్చాను, నా నమ్ముకొని వచ్చాను, నా జీవితంలో ఒక పరీక్ష. ఇప్పుడు ఆ పరీక్ష ఎవరు పెట్టారు? God will always test, he will not tempt. ఇది గుర్తుపెట్టుకోవాలి. God will always test, he will never tempt you. Temptation అనేది దేవుడు మన జీవితంలో, దేవుడు ఎప్పుడైనా పరీక్షలు పెడతారు. ఎవరైనా టీచర్లు ఉంటే మీరు ఇక్కడ గమనిస్తే టీచర్లు టెస్ట్లు మన జీవితంలో పరీక్షలు ఎందుకు రాస్తాం? రీసెంట్గా ఎగ్జామ్స్ అయ్యాయి, నీట్ కోసం భలే ప్రార్థన చేసాం, కష్టమైన పేపర్, ఫిజిక్స్ పేపర్ చాలా కష్టంగా వచ్చిందని వింటూ వచ్చాం. ఎందుకు టెస్ట్ పెడతారు? ఎందుకు టెస్ట్ పెడతారంటే దేవుడు హృదయంతరంగాన్ని ఎరిగిన దేవుడు, దేవుడు హృదయంతరంగాన్ని ఎరిగిన దేవుడు. మన జీవితంలో ఎలాంటి వారమో మనకి తెలుసు, కానీ మనం ఎలాంటి వారమో మనకి తెలియాలి. మనం ఎలాంటి వారమో మనకి తెలియాలి. అది ఎప్పుడు తెలుస్తుంది అని అంటే ఎప్పుడైతే మన జీవితాల్లో పరీక్షలు ఉంటాయో అనేది తెలుస్తుంది. సంవత్సరం అంతా చదువుతాం, సంవత్సరం అంతా చదువుతాం, సంవత్సరం అంతా మన జీవితాల్లో చదివినప్పుడు ఏమి చదివావు అనేది తెలుసుకోవడానికే పరీక్షలు. నువ్వు మంచి మార్క్స్తో పాస్ అయితే నువ్వేమి నేర్చుకున్నావు, సంవత్సరం అంతా ఎంత కష్టపడ్డావో నీ రిజల్ట్లో తెలిసిపోతుంది. కానీ ఇక్కడ మీరు గమనిస్తే ఈయన విశ్వాసంతో వచ్చాడు, ఈయన క్రియలు ఎంత గొప్పగా ఉన్నాయో నేను తెలుసుకోవాలి. విశ్వాసంతో వచ్చాడు, సంతానం కలుగుతుందని వచ్చాడు, నేను ఈ విధంగా దీవిస్తాను ఆశీర్వదిస్తాడని తెలుసుకొని వచ్చాడు. కానీ నా జీవితంలో నేను పరీక్ష పెడితే ఏ విధంగా ఉంటాడు? నీ కుమారుడిని నాకు అర్పించు అంటే ఆయన నెల తర్వాత వెళ్ళలేదు, ఆయన వారం తర్వాత వెళ్ళలేదు, ఆయన ఒక రోజు అయ్యాక వెళ్ళలేదు. ఆయన చేసిన పని పెందల కాడనే లెగిచి ఆయన బయలుదేరారు. ఆయన ఎందుకు బయలుదేరాలంటే నా కుమారుడు మరణించిన తిరిగి లేవనెత్తగలిగిన దేవుడు నా దేవుడు ఉన్నాడు అని నమ్మాడు. ఈరోజు నీ నా జీవితాల్లో అంతటి విశ్వాసం, అంతటి విశ్వాసం ఈరోజు మన జీవితాలు. ఈ సంఘం ఎందుకుంది? Why Christ? Why a church? Because God wants to show you the faith. When you show faith, you will show, he will see, show you the results. When you show faith, నువ్వు ఎప్పుడైతే విశ్వాసాన్ని ఘనపరుస్తావో నీ జీవితాల్లో నువ్వు ఫలితాలని చూస్తావు అనేది గమనించాలి. ఆయన ఎన్నడూ కూడా అబ్రహాం గారి ఒక పాయింట్ డౌట్ కూడా ఆయన చూపెట్టకుండా ఆయన ఉదయకాలంలో లేచి బయలుదేరాడు. మనం ఆదివారం వారంలో ఎన్ని రోజులు వస్తాం చర్చికి చెప్పండి? వారంలో ఎన్ని రోజులు వస్తాం చర్చికి? మార్నింగ్ ఎయిట్ థర్టీకి చెప్పండి.
ఎన్ని రోజులు? ఒక్కరోజు. స్టార్ట్ అవుతుందిలే, వారు పాటలు పాడుకునేటప్పుడు పాటలు పాడుకుంటాడు, మెసేజ్ టైంకి వెళ్దాం. ఇంకా కొంతమంది ఏ టైంకి వస్తారు? పంపుము దేవా అనే టైంకి కొంతమంది. మన జీవితాలు ఆలోచించాలి. ఇంకా మనం సజీవులుగా ఉన్నాము అని అంటే దేవుని కృప. దేవుడు అంటున్నారు, నువ్వు లే, నువ్వు ఫలించని జీవితాన్ని జీవిస్తున్నావు, నువ్వు వైఫల్యం పొందిన జీవితాన్ని జీవిస్తున్నావు, నీ జీవితంలో విశ్వాస పరీక్షలలో నువ్వు ఉన్నావేమో. నువ్వు ఎప్పుడైతే నువ్వు లేచి జీవం కలిగిన దేవుడిపై నువ్వు విశ్వాసము చూస్తావో నీ జీవితం ఫలించేటట్టు చేసే దేవుడు నీ జీవితాల్లో ఉన్నారు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ అబ్రహాం గారి జీవితంలో ఫలించని జీవితంలో ఎవరికి అవసరం లేదు అబ్రహాం గారికి. అబ్రహాం గారిని పిలవకపోతే అబ్రహాం గారి గురించి మనం మాట్లాడుకునే వారం కూడా కాదు. కానీ అబ్రహాం గారి గురించి మాట్లాడడానికి దేవుడు పిలవడం ఒక ఎత్తు అయితే, అబ్రహాం గారి గురించి మాట్లాడడానికి ఇంకొక కారణం ఆయన విశ్వాసంతో చూపెట్టిన విధేయతను బట్టి మనం ఈరోజు ఆయన గురించి మనం మాట్లాడుతాం. ఆయన పరీక్షలో పాస్ అయ్యారు. ఈరోజు నీ నా జీవితంలో విశ్వాస పరీక్షలలో కష్టాలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి. మన జీవితంలో విశ్వాస పరీక్షలో ఎంతమంది మన జీవితాలు ఈరోజు మనం పాస్ అవుతున్నాం? మీరు ఎప్పుడైనా ఆలోచించండి. ఇయర్ అంతా మనం చదువుకునేటప్పుడు మనం ఏ క్వశ్చన్ టీచర్ని అడిగినా, ఏ క్వశ్చన్ టీచర్ని అడిగినా టీచర్ దానికి ఆన్సర్ ఇస్తుంది. ఏ క్వశ్చన్ అడిగినా, ఏ డౌట్ అడిగినా టీచర్ ఆన్సర్ జవాబు ఇచ్చేస్తుంది. కానీ ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు మనం క్వశ్చన్కి ఏదైనా డౌట్ వస్తే టీచర్ సైలెంట్గా ఉంటుంది. ఎందుకనగా సంవత్సరం అంతా నీకు నేర్పించాను, నువ్వేమి నేర్చుకున్నావు నువ్వు ఆ పేపర్ మీద పెడితే తప్ప నువ్వేం నేర్చుకున్నావు నీకు తెలీదు, నువ్వు చేస్తున్న తప్పులు నీకు తెలీదు అనేది ఎగ్జామ్లో మనకు నేర్పిస్తాయి. దేవుడు పెట్టే పరీక్షలలో కూడా విశ్వాసంతోనే వచ్చాడు అబ్రహాము. వాగ్దానం కూడా అబ్రహాం జీవితంలో నెరవేరింది. ఇప్పుడు వాగ్దానంలో నేను పరీక్ష పెడితే ఏమవుతుంది అన్నప్పుడు అబ్రహాం గారు ఉత్తీర్ణులై ఆయన బయటకు వచ్చారు. ఈరోజు నీ నా జీవితాల ఆ పరిస్థితుల్లో మనం ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మనము క్రీస్తు నుండి క్షేమాభివృద్ధి మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? మనము లేగాలి. మన అనుమానాల నుంచి, మన అవిశ్వాసాన్ని నుంచి, మన జీవితంలో ఫలించని జీవితంలోంచి, అక్కడే కృంగిపోయి అక్కడే ఉండిపోయిన జీవితాల నుంచి మనం లేచితే అబ్రహాం గారి జీవితంలో నెరవేర్చిన వాగ్దానం నీ జీవితాల్లో కూడా దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్.
Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.